మెగాస్టార్ చిరంజీవి మాజీ అల్లుడు, ఆయన చిన్న కూతురు శ్రీజ మొదటి భర్త అయినటువంటి శిరీష్ భరద్వాజ్ మరణించారు. ఈ నేపథ్యంలో కాంట్రవర్సీ నటి శ్రీరెడ్డి పోస్ట్ వైరల్ అవుతుంది. అనారోగ్యం కారణంతో శ్రీజ భర్త మాజీ భర్త చనిపోయినట్లు సమాచారం. టాలీవుడ్ మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి మాజీ అల్లుడు అయిన చిన్న కుమార్తె శ్రీజ మొదటి భర్త అయినటువంటి శిరీష్ భరద్వాజ్ మరణించారు. లంగ్స్ డ్యామేజ్ కావడంతో శిరీష్ భరద్వాజ్ కన్ను మూసినట్లు సమాచారం. దీంతో సినీ ఇండస్ట్రీ కాస్త విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే శ్రీజ మాజీ భర్త అయిన భరద్వాజ్ మరణం పట్ల కాంట్రవర్సీ నటి శ్రీరెడ్డి సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసింది. దాంతో ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. ఆ పోస్ట్లో శిరీష్ భరద్వాజ్ ఇక లేడు, కనీసం రెస్ట్ ఇన్ పీస్ రా శిరీష్ భరద్వాజ్, నిన్ను ప్రతి ఒక్కరూ మోసం చేశారు రా అని రాసుకొచ్చింది శ్రీరెడ్డి. ఏడుస్తూ ఏడుస్తూ ఎమోజీలను యాడ్ చేసి శిరీష్ భరద్వాజ్ తన మాజీ భార్య శ్రీజ పాపతో ఉన్న ఫోటోలను షేర్ చేసింది శ్రీరెడ్డి. సోషల్ మీడియాలో శ్రీరెడ్డి పోస్ట్ పెట్టగానే క్షణాల్లో వైరల్ అయ్యింది. దాంతో కామెంట్ సెక్షన్లో ఏమైంది అని, కనీసం న్యూస్ కూడా రావటం లేదు అంటూ ప్రశ్నలు సంధిస్తున్నారు. వాటిలో ఒకరికి హార్ట్అటాక్తో శిరీష్ భరద్వాజ్ చనిపోయినట్లు అంటున్నారని శ్రీరెడ్డి సమాధానం ఇచ్చింది. ఇదిలా ఉంటే రెండు వేల ఏడులో శ్రీజ అండ్ శిరీష్ భరద్వాజ్ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అందుకు పెద్దలను సైతం ఎదిరించి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. అప్పట్లో ఈ విషయం టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం రేపిన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఈ విషయం పెద్ద వివాదానికి కూడా దారితీసింది. అయితే రెండు వేల పద్నాలుగులో సంవత్సరంలో శ్రీజ శిరీష్ భరద్వాజ్ దంపతులకు ఒక బిడ్డ పుట్టింది. అనంతరం శ్రీజ శిరీష్ భరద్వాజ్ ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో వ్యాపారవేత్త అయిన కళ్యాణ్ దేవ్ను శ్రీజ రెండో వివాహం చేసుకుంది. రెండు వేల పదహారులో బెంగళూరులో వైభవంగా వీరిద్దరి వివాహం జరిగింది. అనంతరం ఈ జంటకు ఓ కుమార్తె జన్మించింది. అనంతరం గతేడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులో కళ్యాణ్ దేవ్ శ్రీజ కూడా విడిపోయారు. కాగా శ్రీజ మొదటి భర్త శిరీష్ భరద్వాజ్ రెండు వేల పంతొమ్మిదిలో మరో వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత బీజేపీలో చేరి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నాడు. అయితే అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో చేరిన శిరీష్ భరద్వాజ్ చికిత్స పొందుతూ కన్ను మూసినట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే కళ్యాణ్ దేవ్ కూడా సినిమాలతో పాటు బిజీగా ఉన్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో చిరంజీవి నటించిన విజేతతో తెలుగులో హీరోగా ఎంట్రీ ఇచ్చిన కళ్యాణ్ దేవ్ పర్వాలేదు అనిపించుకున్నాడు. తర్వాత నాలుగేళ్లు అంటే రెండు వేల రెండులో సూపర్ మచ్చి అనే మరో మూవీతో అలరించాడు. అనంతరం కిన్నెర మూవీ ఓటీటీలోకి వచ్చింది కళ్యాణ్ దేవ్. రెండు వేల రెండులో ప్రముఖ సంస్థ జీ ఫైవ్తో కళ్యాణ్ దేవ్ కిన్నెరసాని సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ అవుతుంది. కాగా కళ్యాణ్ దేవ్ అప్పుడప్పుడు సోషల్ మీడియాలో శ్రీజ తన పిల్లలకు సంబంధించిన ఎమోషనల్గా పోస్టులు పెడుతుంటాడు. అవి కూడా క్షణాల్లో ఇంటర్నెట్లో వైరల్ అవుతూ ఉంటాయి.